మీకు తెలుసా మన ఇంట్లో ఉండే చెత్తను vacuum cleaner ఎలా క్లీన్ చేస్తుందో? అలాగే మన బాడీలో ఉండే విష పదార్థాలు, వ్యర్థాలను క్లీన్ చేసి మనల్ని హెల్తీగా ఉంచడంలో మన లివర్ కీ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి అలాంటి లివర్ హెల్తీగా ఉండాలంటే ఏం తినాలో ఇప్పుడు తెలుస్తుంది. ముఖ్యంగా క్యారెట్, బీట్రూట్, పాలకూర, టమోటాలు, క్యాబేజ్ లాంటి కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా విటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మ, ఆరెంజ్, ఉసిరి వంటివి కూడా తినాలి. ఇక యాపిల్స్, అవకాడో లాంటి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా వాల్నట్స్, వెల్లుల్లి లాంటి వాటిని డైలీ తినాలి. అలాగే వంటల్లో ఆలివ్ ఆయిల్ వాడటం మంచిది. అంతేకాకుండా డైలీ గ్రీన్ టీ తాగడం వల్ల దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు లివర్ను క్లీన్ చేయడంలో ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో వీలైతే మీరు కూడా ఈ లివర్ డీటాక్సిఫైయింగ్ ఫుడ్స్ ని మీ డైట్లో చేర్చుకుని మీ liver health ని కాపాడుకోండి. Thank you.